Gandhi తాత గారి జీవితంలో ఒక కథ నన్ను చాలా ఆలోచింపజేసింది. అది మనందరికి తెలిసిందే బహుశా. ఎవరో చిన్న పిల్లవాడు బెల్లం తింటున్నాడని వాళ్ళ తల్లి గాంధీ గారి దగ్గర తీసుకొచ్చి, ఏమండి మా అబ్బాయి ఈ బెల్లం తింటున్నాడండి, ఈ బెల్లం చాలా చెడ్డ అలవాటు కదా, ఎక్కువ తినేస్తున్నాడు, కొంచెం మీరైనా చెప్పండి అని అన్నప్పుడు, సరే అమ్మా ఒక నెల రోజుల తర్వాత తీసురా నేను చెప్తాను అని అన్నాడు. తీరా నెల రోజుల తర్వాత ఆ అబ్బాయిని తీసుకుని వచ్చి, ఆ గాంధీ గారు తీసుకొచ్చాను, కొంచెం మీరు మాట్లాడండి అన్నప్పుడు, నాన్న బెల్లం తినడం తప్పు, ఇంకోసారి తినకరా అని చెప్పాడంట. అప్పుడు వాళ్ళ అమ్మ, ఏంటండి నెల క్రితమే ఈ మాట చెప్తే అయిపోయేది కదా, ఈ నెల రోజులు ఎందుకు ఆలస్యం చేసి ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు మీరేమి స్పెషల్గా ఏం చెప్పలేదు కదా, అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా అదే మాట కదా అన్నప్పుడు ఆయన ఏమన్నాడంట, నాకు కూడా బెల్లం తినే అలవాటు ఉంది, సో ఈ నెల రోజుల్లో నేను ఆ అలవాటును మానుకుని అప్పుడు ఆ పిల్లోడికి చెప్పాను. ఇది ఈయన ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు మనకైతే తెలియదు, కానీ బైబిల్ అయితే మనకు అదే నేర్పిస్తుంది. ఒక వ్యక్తికి మనము తీర్పు తీర్చే ముందు, ఒక వ్యక్తికి చెప్పే ముందు మొదట మనల్ని మనం మార్చుకోవాలి. ఎవరైనా మన ముందుకి తప్పు చేస్తూ కనపడ్డారనుకోండి, తొందరపడి ఇది తప్పు అనద్దు. అసలు ఆ తప్పు మనలో ఉందా? ఎందుకంటే ఒక వ్యక్తిని తప్పుగా మనం చూస్తున్నామంటే ఆ యొక్క విత్తనాలు, ఆ వేర్లు మనలో ఉన్నాయని అర్థం. జడ్జ్మెంట్ అనేది చాలా డేంజరస్. ఎందుకంటే మీరు గమనించండి, ఒక కోర్టులో జడ్జిని సెలెక్ట్ చేయాలంటే మంచి చదువు, మంచి అనుభవం, అనేకమైన కేసులు వాదించిన ఒక అడ్వకేట్ ని సెలెక్ట్ చేస్తారు. ఎందుకు అంటే ఎవరిని పడితే వాళ్ళని జడ్జి చేస్తే ఆ జడ్జ్ సరైన తీర్పు తీర్చకపోతే అన్యాయంగా అనేక మంది దోషులు కాని వారు కూడా శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి తీర్పు తీర్చడానికి అవకాశం వచ్చినప్పుడు మనం చేయాల్సిన పని, రోమీయులకు రాసిన పత్రిక 2 అధ్యాయము 4వ వచనం, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? తీర్పు తీర్చక ముందు మనము దేవుని యొక్క అనుగ్రహ ఐశ్వర్యమును, ఆయన యొక్క సహనమును, దీర్ఘశాంతమును జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా తప్పు చేశారంటే దేవుడు వారికి అవకాశం ఇస్తున్నాడు. ఎవరినైనా తీర్పు తీర్చవలసి వచ్చిందంటే మనం అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం తీర్పు తీర్చడానికి దేవుడు వారిని మన ముందుకు తీసుకురాలా, మనలో ఏదో మార్పు కావాలని దేవుడు తీసుకొచ్చి ఉంటాడు. వారిని మన ముందుకు తీసుకొచ్చినప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఓహో ఇలాంటి ఆలోచన, ఇలాంటి పాపం ఏదో నాలో ఉంది, మొదట దాన్ని నేను తీసివేసేసుకుంటాను, తర్వాత వారి గురించి ప్రార్థన చేస్తాను, నేను మానిన తర్వాత వీలైతే చెప్పగలుగుతాను అనే ఉద్దేశం, ఆలోచన మనలో ఉంటే మన వల్ల చాలా మంది దోషులు మార్చబడతారు, పాపము నుంచి వేరై దేవుని వైపు త్రిప్పబడగలుగుతారు. God bless you.